నమస్తే, YM6 news కు స్వాగతం.
గత పెండింగ్ లో ఉన్న ఎస్సీ కార్పొరేషన్ లోన్లతో పాటు నూతన యూనిట్స్ లను మంజూరు చేయాలని ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతంను కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ కోరారు. సోమవారం నాడు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ను మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించి అంబేద్కర్ విగ్రహాన్ని బహుకరించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ, గతంలో జరిగిన యూనిట్లు ఈ సంవత్సరానికి సంబంధించిన కార్పొరేషన్ యూనిట్లను మంజూరు చేయాలని, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు పార్టీలో సముచిత స్థానం కల్పించి హోదాలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుడ్డు రామకృష్ణ, నల్లోల్ల వాసుదేవ్ తదితరులు పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.